అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. Hyderabad లో ఏసీబీ అధికారుల సోదాలలో ఒక పెద్ద అవినీతి తిమింగలం చిక్కిందండి. అతను కరెంట్ ఆఫీసర్, Hyderabad లో పనిచేసే ఒక కరెంట్ ఆఫీసరు వందల కోట్ల రూపాయలు కూడబెట్టినటువంటి పరిస్థితి ఉంది. వందల కోట్లు ఏసీబీ అధికారులు ఆయన కుటుంబ సభ్యుల ఇళ్లలో, ఆయన బంధువుల ఇళ్లలో, ఆయనకు సంబంధించిన కార్యాలయంలో సోదాలు చేస్తే మైండ్ బ్లాంక్ అయిపోయింది. వందల కోట్ల రూపాయల ఆస్తులు బయటపడ్డాయి. ఇంట్లోనే రెండు కోట్ల రూపాయల నగదు రెడ్ హ్యాండెడ్గా లిక్విడ్ క్యాష్ ఇంట్లోనే రెండు కోట్ల రూపాయలు కనిపించిందండి. అతను జస్ట్ ఒక నార్మల్ చిన్న ఉద్యోగి, కరెంట్ ఆఫీసర్గా పనిచేస్తూ ఉన్నాడు. ఇంట్లోనే రెండు కోట్ల రూపాయలు దొరికినాయి. ఇంకా శేర్లింగంపల్లిలో ఇళ్ళు ఉన్నాయట, గచ్చిబౌలిలో ఐదంతస్తుల భవనం ఉందట, Hyderabad లో చాలా ప్రాంతాల్లో అతనికి ఇళ్ళు ఉన్నాయి, కార్లు ఉన్నాయి, పెద్ద ఎత్తున బంగారం బ్యాంకులో డిపాజిట్లు చేస్తుంది, చాలా ఆస్తులకు సంబంధించిన పత్రాలు బ్యాంకుల్లో డిపాజిట్ అయి ఉన్నాయి. మొత్తం విలువ వంద కోట్లకు పైగానే ఉంది. చాలా చోట్ల స్థలాలు ఉన్నాయి, వ్యవసాయ భూములు ఉన్నాయి. ఇవన్నీ ఒక్కొక్కటిగా లిస్టు బయటకు తీస్తూ ఉంటే అధికారులు షాక్ అయిపోతున్నారు. అసలు ఈ మధ్యకాలంలో ఇంత పెద్ద మొత్తంలో అవినీతి తిమింగలం బయటపడటం ఫస్ట్ టైం అని చెప్తా ఉన్నారు. అంటే మామూలు తిమింగలం కాదు, ఇంత చిన్న ఆఫీసర్ అయ్యుండి కరెంట్ ఆఫీసులో పనిచేసే ఇంత చిన్న ఉద్యోగి వందల కోట్ల రూపాయలు ఎట్లా సంపాదించాడండి? అంటే ఏం చేసి ఉంటాడండి? ఇంత దారుణమా? అధికారులే షాక్ అయిపోతూ ఉన్నారు. అయితే ఇతనికి సంబంధించి ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చారండి ఒక వ్యక్తి. ఇతను ప్రభుత్వ ఉద్యోగిగా ఉన్నాడు, కరెంట్ ఆఫీసులో ఉద్యోగిగా ఉన్నాడు, కానీ ఇన్ని కోట్ల రూపాయలు ఎట్లా సంపాదించాడో ఒక్కసారి మీరు తేల్చండి అని చెప్పి ఒకతను ఏసీబీకి సమాచారం ఇచ్చాడు. వాళ్ళు నిఘా పెట్టారు, ఇతను ఏం చేస్తా ఉన్నాడు, ఎలా దందా చేశాడు, ఇతను ఏ సంవత్సరంలో ఉద్యోగంలో జాయిన్ అయ్యాడు, అప్పుడు అతని పరిస్థితి ఏంటి, ఇవన్నీ కొత్త ఆధారాలు సంపాదించారు ఏసీబీ అధికారులు. సరిగ్గా వాళ్ళు ఆధారాలు సంపాదించి నేరుగా వాళ్ళ ఇంటికి వెళ్ళారు. సోదాలు చేస్తే షాక్ అయిపోయారు. షాక్. నిజంగా అధికారులు ప్రజలు పన్నులు కడితే ప్రజలు ద్వారా ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. ప్రభుత్వ ఆదాయాన్ని కూడా గండికొట్టి ప్రజల పన్నుల్ని లూటీ చేసినటువంటి పరిస్థితే కదా. వందల కోట్ల రూపాయలు సంపాదించడం అంటే సమాజంలో పేదవాడు ఇంకా పేదవాడిగా మారిపోతున్నాడండి. డబ్బు ఈ విధంగా అవినీతి డబ్బు సంపాదించేవాడు కోట్ల రూపాయలు ఇంకా పెంచుకుంటూనే పోతా ఉన్నాడు. సో కాబట్టి ఇలాంటి అవినీతి అధికారులు ఇంకా చాలామంది ఉండుంటారు. ఎందుకంటే ఇప్పుడు ఇతని గురించి సోదాలు చేశారు కాబట్టి, ఇతని పేరు అంబేద్కర్, నేను పేరు చెప్పడం మర్చిపోయా. పేరేమో చూడండి ఎంత గొప్ప పేరు పెట్టుకున్నాడు, ఎంత మహనీయుడి పేరు పెట్టుకున్నాడు. కానీ సంపాదించి కొల్లగొట్టిందంతా ప్రభుత్వ ఖజానాకు గండి కొట్టేసి ఆ అవినీతి సొమ్ముతో రాజభోగాలు విలాసాలు చేస్తూ ఉన్నాడు. పేరు అంబేద్కర్, ఆ గొప్ప మహనీయుడి పేరు పెట్టుకుని ఇంత దుర్మార్గంగా అవినీతి చేసి వందల కోట్లు సంపాదించడమా?
చాలా దారుణమైన విషయం ఇది. ఇప్పుడు బయటకు వచ్చింది కాబట్టి వార్త అయింది. ఇంకా ఇలాంటి అవినీతి అధికారులు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ఈ ప్రజల సొమ్మును దోచేస్తా ఉన్నారు, జాతి సొమ్మును తమ ఇష్టారాజ్యంగా విలాసాలకు వాడుకుంటా ఉన్నారు, వందల కోట్లకు పడగలెత్తుతా ఉన్నారు. కాబట్టి ఏసీబీ అధికారులు ఇంకా చాలామంది ఈ గవర్నమెంట్ ఉద్యోగులుగా పనిచేసే వాళ్ళు ఇష్టారీతిన అవినీతికి పాల్పడి వందల కోట్లు సంపాదించిన పరిస్థితి ఉంది. వాళ్ళందరి మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టాలి. వాళ్ళందరి ఇళ్లలో సోదాలు చేయాలి. అవినీతి సొమ్ము ఎంత సంపాదించారు, అసలు వాళ్ళు ఎంత మేరకు వాళ్ళకి ఆదాయం ఉంటుంది, వాళ్ళు ఉద్యోగంలో చేరే సమయంలో ఎంత ఆదాయం ఉంది, ఇన్ని సంవత్సరాల్లో ఎంత సంపాదించగలుగుతారు, ఎంత కూడబెట్టగలుగుతారు, ఇప్పుడున్న ఆస్తులు ఎంత, ఇవన్నీ లెక్కలు బయటకు తీస్తే చాలామంది అవినీతి అధికారులు దొరుకుతారండి. కరెంటు ఆఫీసర్ ఒక చిన్న ఉద్యోగి అంబేద్కర్ ఇతని పేరు, వందల కోట్లు సంపాదించాడండి. ఇంట్లోనే రెండు రెండు కోట్ల రూపాయలు ఉన్నాయంట క్యాష్. కాబట్టి ఇవన్నీ ఎట్లా సంపాదిస్తున్నాడు, ఎటువైపు నుంచి వచ్చాడు, తీసుకొచ్చాడు ఇవన్నీ. సో నిష్పక్షపాతంగా విచారణ చేయాలి. ఇప్పుడు అతను అరెస్ట్ చేసి కోర్టులో కూడా హాజరుపరుస్తూ ఉన్నారు. మొత్తం వెలికి తీయాలి. ఇలాంటి అవినీతి అధికారుల చిట్టా మొత్తం బయట పెట్టాల్సిన అవసరం ఉంది.